sangareddy జిల్లా మున్నూరు కాపు సంఘం సమావేశం పోతిరెడ్డిపల్లిలోని ఓ ఫంక్షన్ హాల్లో ఆదివారం జరిగింది. ఈ కార్యక్రమంలో జిల్లా మున్నూరు కాపు సంఘం నూతన కమిటీలను ఎన్నుకున్నారు. ఈ సంఘం జిల్లా అధ్యక్షులుగా ఇంద్రకరణ్ కు చెందిన నాయక్వాడి యాదగిరిని, యువజన విభాగం అధ్యక్షులుగా అధ్యక్షులుగా విష్ణువర్ధన్, మహిళా విభాగం అధ్యక్షురాలుగా శివంగుల సువర్ణలను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రాష్ట్ర మున్నూరు కాపు సంఘం అధ్యక్షులు కొండ దేవన్న పటేల్, సంఘం నాయకులు గాలి అనిల్ కుమార్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నూతనంగా ఎన్నికైన జిల్లా మున్నూరు కాపు సంఘం కమిటీలు కుల సంక్షేమం కోసం అందరినీ ఏకతాటిపైకి తీసుకొచ్చి రాజకీయంగా అభివృద్ధి చేసేందుకు కృషి చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో మున్నూరు కాపు కుల బాంధవులు పాల్గొన్నారు.
ఎన్నుకున్న ప్రెసిడెంట్, మహిళా ప్రెసిడెంట్, యూత్ ప్రెసిడెంట్, నూతన బాడీ అందరికీ కూడా పేరు పేరున నా యొక్క హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. మనము మొత్తం రాష్ట్రం మొత్తం కూడా అన్ని జిల్లాల కమిటీలు, మండల కమిటీలు, గ్రామ కమిటీలు కూడా వేసుకుంటా ఉన్నాం. అంటే ఎందుకు ఇవన్నీ మనకు కావాల్సి వస్తుందంటే చాలా రకాలుగా మనము రాష్ట్రంలోనే అతిపెద్ద కులం మనది, ఎక్కువ పర్సంటేజ్ ఉన్న కులం మనం. అన్ని రకాలుగా మనం వెనుకబడతా ఉన్నాం. వెనుకబడడం కారణం ఏంటంటే రాజకీయంగా కానీ ఆర్థికంగా కానీ అన్ని రకాలుగా కూడా మనం వెనుకబడి ఉన్నాం. ఇవన్నీ మనం ముందుకు రావాలంటే, ఎదగాలంటే మన యూనిటీ ముఖ్యం. మనం అందరం పది మందిని కలిసినప్పుడే, ఆ యూనిటీగా మనం ముందు వెళ్ళినప్పుడే మనం ఏదైనా సాధించగలుగుతాం. మనం యూనిటీ లేనంత కాలం ఏది చేయలేము. అందుకనే ఇలా గ్రామ స్థాయి నుంచి కూడా మనం ఈ కమిటీలు వేసుకోవడం జరుగుతుంది. రేపు రాజకీయంగా ఎదగాలన్నా, బిజినెస్గా ఎదగాలన్నా, ఏ రకంగా చూసుకున్నా ముఖ్యంగా చదువు పిల్లలకి. ఒకవేళ ఎవరైనా గరీబ్ వాళ్ళు ఉన్నారనుకో.
సంఘం కూడా ప్రత్యేకంగా ప్రాధాన్యత. ఈరోజు మున్నూరు కాపు సంఘం తెలంగాణ రాష్ట్రము ఆధ్వర్యంలో, కొండ దేవనగర్ ఆధ్వర్యంలో తప్పకుండా ఇవన్నీ నెరవేరుతాయని చెప్పాలి. మీ పిల్లలు చదువుకోవడానికి కూడా మేము లోన్స్ ఇప్పిస్తాము. రేపు పొద్దున కూడా జిల్లాలో కూడా హాస్టల్ బిల్డింగ్స్ కట్టించుకొని మన పిల్లలను, పేదరికం ఉన్న పిల్లలు చదివిస్తాము. రేపు పొద్దున ఆ ఏదైతే మన బిల్డింగ్ అయిన తర్వాత, కమ్యూనిటీ భవనాల తర్వాత ఐఏఎస్, ఐపీఎస్ కోచింగ్ కానీ రేపు పొద్దున ఏదైనా గ్రూప్ వన్ టూ కూడా రేపు మన భవనాల్లోనే మనం కోచింగ్ ఇప్పించుకొని మన వాళ్ళను ఎక్కువ మందిని ఆ చదువులో మరి మనం ముందుకు తీసుకెళ్ళాలి. ఇంత ముందుకు నాకు ఇప్పుడు పొద్దున ఒక ఎడ్ల గంగాధర్ గారు.
అవకాశం ఇచ్చి మా అందరికీ మున్నూరు కాపు కుల సంఘాన్ని అభివృద్ధి చేసి ఒక్కతాటిపైకి తీసుకొచ్చే అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ పేరు పేరున కృతజ్ఞతలు. తప్పకుండా మీ ఆదేశానుసారం మీరు ఎప్పుడు ఏ అవకాశం ఇచ్చినా ఏ మాట చెప్పినా దానికి కట్టుబడి ఫాలో అప్ చేసి మీకు తప్పకుండా మీరు చెప్పిన పని చేసి రిజల్ట్ తీసుకొచ్చి మీరు పెడతామన్న గర్జనకు కూడా సాధ్యమైనంత మటు ప్రతి ఊరు నుంచి ఒక డీసీఎమ్మా బస్సా తెచ్చి తప్పకుండా దాన్ని సక్సెస్ చేసుకొని మన బలమైన చూపిద్దాం. ఇంతకుముందు మన జనప్రియ హోటల్లో పెట్టినప్పుడు కూడా పటేల్ అన్నాడు ఒక జిల్లా మీటింగ్ పెడదామని. సో జిల్లా మీటింగ్ కానీ గర్జన అయినా సరే తప్పకుండా మున్నూరు కుల బంధువులు అందరిని తీసుకొచ్చే బాధ్యత మాది. తప్పకుండా తీసుకొస్తాం. మీరు ఏ పని చెప్పినా చేయడానికి రెడీగా ఉన్నాం. సో thank you అందరికీ.
కుల పెద్దలందరూ కూడా కలిసి నన్ను సంగారెడ్డి జిల్లాలో నన్ను మున్నూరు కాపు కుల మహిళ అధ్యక్షురాలుగా నియమించినందులకు వారికందరికీ కూడా నా శిరస్సు వంచి నమస్కారం తెలియజేసుకుంటున్నాను. వారు నాకు ఇంత మంచి పదవి ఇచ్చినందుకు నేను ఆ పదవికి తగిన న్యాయం చేసుకొని పెద్దలందరికీ కూడా మంచి పేరు తెస్తానని ఈ సందర్భంగా నా సహోదర సహోదరులకు సహోదరిమణులకు విన్నవించుకుంటున్నాను. ధన్యవాదములు.
కార్యవర్గ కార్యవర్గ నూత నూతన సమావేశానికి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి రాష్ట్ర మున్నూరు కాపు సంఘం అధ్యక్షులు కొండ దేవన్న పటేల్ గారికి మరియు రాష్ట్ర నాయకులు మెదక్ పార్లమెంటు కాంగ్ Medak parliamentary Congress party incharge అన్న గాలి అనిల్ కుమార్ గారికి మరియు పటాన్చెరు మార్కెట్ కమిటీ చైర్మన్ బాయికాడి విజయన్న గారికి, ఈ సభకు అధ్యక్షత వహిస్తున్నటువంటి మాజీ అధ్యక్షులు యాదగిరి సార్ గారికి, sangareddy మాజీ కన్వీనర్ కారం అశోక్ అన్న గారికి మరియు నాతో పాటు ఈరోజు ఈ జిల్లా కార్యవర్గ ఎన్నుకోవడంలో నన్ను అధ్యక్షునిగా ఎన్ను ఎన్నుకోవడం అనేది చాలా సంతోషకరమైన విషయము. నేను కొండ దేవన్న గారి ఆదేశాల మేరకు మన sangareddy జిల్లాలో మున్నూరు కాపు సంఘం కులం కులాన్ని బ మంచిగా బలపరుస్తానని చెప్పేసి, కుల ఐక్యత కోసం పనిచేస్తానని చెప్పేసి నేను ఈ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మన మున్నూరు కాపు కుల బాంధవులందరికీ కూడా నేను నమస్సుమాంజలి తెలుపు తెలుపుకుంటూ ఈరోజు పార్టీలకు అతీతంగా కూడా ఏదైతే నాకు ఈ బాధ్యతలు అప్పచెప్పిండ్రో కులాన్ని ఐక్యత చేసి రాబోయే రోజులలో మన మున్నూరు కాపు కులం ఎవరైతే ఉన్నారో అందరూ కూడా రాజకీయాలలో మంచి అవకాశాలు రావాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. అదే కాకుండా ఇంతకుముందు అనిల్ అన్న ఏదైతే చెప్పిండో అనిల్ అన్న సేవా కార్యక్రమాలు చాలా చేస్తుంటారు. మున్నూరు కాపు సంఘం అని చెప్పి ఖాళీ వెళ్తే మాత్రం మనకు చాలా సేవ చేస్తుంటారు. అది మనం పేపర్లలో కూడా చూస్తుంటాం. కాబట్టి ఈరోజు నాతో పాటు ఎన్నికైనటువంటి మహిళా అధ్యక్షురాలు మన మేడం గారు సువర్ణ మేడం గారు, సువర్ణ ఆంజనేయులు మేడం గారు, అలాగే యూత్ అధ్యక్షుడు విష్ణువర్ధన్ గారు మరియు కార్యవర్గం అందరినీ కూడా కలుపుకొని మెదక్ జిల్లాలో మున్నూరు కాపు సంఘాన్ని యూనిటీ చేసి రాష్ట్ర ఆదేశాలు ఏవైతే రాష్ట్ర ఆదేశాల మేరకు పని చేస్తానని చెప్పేసి నేను తెలియజేస్తూ ఈ రోజు నాకు అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను.
మీద ఎంతో నమ్మకంతో యువజన విభాగం జిల్లా అధ్యక్షునిగా నియమించినటువంటి కార్యవర్గానికి అందరికీ కూడా నా పేరు పేరున ధన్యవాదాలు. మరి దేవన్న గారు చెప్పిన విధంగా రాష్ట్ర పార్టీ పిలుపు, రాష్ట్ర సంఘం పిలుపు మేరకు వా- ప్రతి వార్డులో వార్డు వార్డుగా గ్రామ గ్రామాన మరి యువజన విభాగం సంబంధించిన కార్యవర్గాన్ని నియమించుకుంటామని అతి త్వరలో మీకు మాటిస్తున్నామన్నా.
అలాగే నియోజకవర్గ కోఆర్డినేటర్లు కూడా మాకు పూర్తి సహ-, సహాయ సహకారాలు అందిస్తే మరి అన్నగారు చెప్పిన విధంగా అతి త్వరగా మనం కమిటీలు పూర్తి చేసుకొని అన్నగారికి అందిద్దాం. మరి కులం ఎంతో పెద్దది, కానీ సంఘంలో లేరు మన కుల సభ్యులు అందరూ కూడా తెలుసు ఆ విషయం. మన sangareddy జిల్లాలో తత్వంగా ఉంది. మరి దీన్ని మూవ్మెంట్ తీసుకురావాలి. దానికి అందరం కూడా పేరు పేరున కోరుకుంటూ మరి ఇలాంటి అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.